హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది journey vlog అండి. ఈరోజు మేము యూపీ బయలుదేరి వెళ్తున్నాము. ఇంకా ట్రైన్లో తినడం కోసం నేను ఇక్కడ లంచ్ అలాగే డిన్నర్ రెండు ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే నిద్ర లేచానండి. ట్రైన్లో ఆఫ్టర్నూన్ లంచ్ కోసం వెజిటేబుల్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే నైట్ డిన్నర్లోకి ఇడ్లీ పిండి ఉందండి. సో ఇడ్లీ పిండితో అట్లులాగా వేస్తున్నాను. మార్నింగ్ లెవెన్ థర్టీకి తాడేపల్లిగూడెం నుంచి ట్రైన్ అండి మాకు, డైరెక్ట్ ఝాన్సీ అనమాట. ఇంకా ఇక్కడి నుంచి నైన్ థర్టీ టెన్ ఆ టైంకి బయలుదేరుతాము. అందుకని ఇంకా మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే నిద్ర లేచి ఇంకా ట్రైన్లో తినడం కోసం ఫుడ్ అంతా కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటాను. ఎవరో అడిగారండి, మీరు ఏ ట్రైన్కి వెళ్తారు ఝాన్సీ వరకు అని ఎవరో అడిగారు. మేము స్వర్ణ జయంతి ఎక్స్ప్రెస్కి వెళ్తామండి. అక్కడి నుంచి వచ్చేటప్పుడు అదే ట్రైను, ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు కూడా అదే ట్రైను. ఇక్కడి నుంచి వారానికి రెండు సార్లు, అక్కడి నుంచి కూడా వారానికి రెండు సార్లే ఉంటుందండి. ప్రతిరోజు ఇది ట్రైన్ ఉండదు. ఆంధ్ర నుంచి ఫ్రైడే రోజున అలాగే మండే రోజున ఉంటుంది. అటు నుంచి అంటే ఝాన్సీ నుంచి వచ్చేటప్పుడు సండే అలాగే వెన్స్డే ఆ రెండు రోజులు మాత్రమే ఈ ట్రైన్ ఉంటుంది. ఇంకిక్కడ నా పెద్ద కూతురండి, అంటే మా తోటి కోడలి అమ్మాయి అనమాట. మేము ఇక్కడ ఉన్నన్ని రోజులు ఇక్కడే పడుకుందండి. సాహితీ సాత్విక్ వాళ్ళతో ఆడుకోవడానికి ఇంకా నైట్ వచ్చేసి ఇక్కడే పడుకునేది. ఇంక మేము ఈరోజు వెళ్ళిపోతున్నాం కదండి, చాలా ఫీల్ అయిపోతుంది అనమాట. సాహితీ సాత్విక్ ఇద్దరిని హగ్ చేసుకుని ముద్దులు పెట్టుకుని వెళ్తుంది. దగ్గరగా ఉన్న దూరంగా ఉన్న అక్క చెల్లెళ్ళ ప్రేమ, అన్నదమ్ముల ప్రేమ అలా ఉంటుంది కదండి. వాళ్ళ వాళ్ళని అలా చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకిక్కడ అన్నయ్య మేము ట్రైన్లో తినడం కోసం జామకాయలు కోస్తున్నాడు. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఈసారి నేను కొంచెం హ్యాపీగా కొంచెం బాధగా వెళ్తున్నాను అని. హ్యాపీ ఎందుకు అంటే అమ్మ, అత్తమ్మ అలాగే నా మేనకోడలు నాతో పాటు యూపీ వస్తున్నారండి, అందుకని హ్యాపీగా వెళ్తున్నాను. బాధ ఎందుకు అంటే శబరి అమ్మమ్మని వదిలి వెళ్తున్నాం కదండి, సో అందుకని బాధ. ఇంక ఇక్కడ పెద్దన్నయ్య అమ్మ ఇద్దరు వచ్చారు. అమ్మ నాతో పాటు వస్తుందని చెప్పాను కదండి. ముందు రోజు నైటే వచ్చేయమని చెప్పాను. ఇంకా పెద్దన్నయ్య నేను కూడా వస్తానులే మార్నింగ్ తీసుకొస్తాను అన్నాడు. ఇంకా మార్నింగ్ పెద్దన్నయ్య అమ్మ ఇద్దరు వచ్చారు. ఈసారి అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు కదండి. ఒకరిద్దరు అడిగారండి, పుట్టింటి వ్లాగ్స్ పెట్టలేదేంటి, మీ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళలేదేంటి ఈసారి అని అడిగారు. వెళ్ళలేదండి, లాస్ట్ టైం వచ్చినప్పుడు ఎక్కువ రోజులు అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను కదా అని ఇంకా ఈసారి అయితే అత్తయ్య గారి ఇంట్లోనే ఉండిపోయాను, ఎక్కడికి వెళ్ళలేదు. ఇంకా మీ పెద్దన్నయ్య చిన్నన్నయ్య ఏ ఊర్లో ఉంటారు అని అడుగుతున్నారు. పెద్దన్నయ్య పాలకొల్లులో ఉంటాడండి. చాలా వీడియోస్లో చెప్పాను, పుట్టింటి వ్లాగ్స్లో ఉంటాయి పాత వీడియోస్లో. చిన్నన్నయ్య నర్సాపురంలో ఉంటాడు.
మావయ్య గారి కార్యక్రమం రోజున చిన్నన్నయ్య, పెద్దన్నయ్య, వదిన వాళ్ళు అందరూ వచ్చారండి. అయితే ఆ వీడియోలో చిన్నన్నయ్య కనిపించలేదు కదా, మీ చిన్నన్నయ్య మీ మావయ్య గారి కార్యక్రమానికి రాలేదా అని అడిగారు. వచ్చాడండి. ఆ టైంలో అన్నయ్య, అంటే నేను వీడియో తీసిన టైంలో అన్నయ్య బయటకు వెళ్ళినట్టున్నాడు. సో ఆ వీడియోలో అయితే కనిపించలేదు. అయినా చిన్నన్నయ్యకి ఈ విధంగా వీడియోస్, ఫొటోస్ ఇవన్నీ పెద్దగా ఇష్టం ఉండవు. అందుకని నేను కూడా పెద్దగా ఇబ్బంది పెట్టను. నేను స్టార్టింగ్లో చిన్నన్నయ్య గురించి, అంటే చిన్నన్నయ్య ఇంట్లో ఉన్నప్పుడు అక్కడ వీడియోస్ పెట్టేదాన్ని కదండి. మీరు ఎక్కువగా మీ చిన్నన్నయ్య గురించే చెప్తున్నారు, పెద్దన్నయ్య గురించి చెప్పట్లేదు, మీ పెద్దన్నయ్యతో మీకు అంత బాండింగ్ లేదా అని అప్పట్లో అడిగేవారండి. తర్వాత నేను పెద్దన్నయ్య ఇంట్లో ఉన్నప్పుడు పెద్దన్నయ్య గురించి ఎక్కువగా, అంటే ఆ ఇంట్లో వీడియోస్ అన్నయ్య గురించి చెప్పడం ఇట్లా చేసేదాన్ని కదా. మీకు మీ పెద్దన్నయ్యతోనే ఎక్కువ బాండింగ్ ఉంది, చిన్నన్నయ్యని చూపించట్లేదు ఇట్లా అనేవారు అనమాట. నాకు అందరితో చాలా మంచి బాండింగ్ ఉందండి. పెద్దన్నయ్యతో చిన్నన్నయ్యతో మాత్రమే కాదు, వదిన వాళ్ళతో, నా మేనకోడళ్ళతో, మేనల్లులతో అందరితో నాకు చాలా మంచి బాండింగ్ ఉంది. సో అందరితో నేను చాలా మంచిగా ఉంటాను. వాళ్ళందరూ కూడా నాతో చాలా ప్రేమగా ఉంటారు. ఇంక ఇక్కడ అన్నయ్య బయలుదేరి వెళ్తున్నాడు. ఇప్పుడు మా అందరికీ శబరి అమ్మమ్మ గురించి కొంచెం బెంగండి. ఎందుకంటే అత్తమ్మని తీసుకువెళ్తున్నాను కదా, అమ్మమ్మ ఇంట్లో ఒంటరిగా ఉండాలి కదండి. ఒంటరిగా అయితే అస్సలు ఉండదండి. మా ఆడపడుచు వాళ్ళు, పెద్దమ్మ అందరూ ఉంటారు. కానీ ఇంకా అత్తమ్మ లేకపోతే అమ్మమ్మకి ఎలాగైనా కొంచెం బెంగగానే ఉంటుంది కదండి. ఇద్దరు కలిసి ఉంటారు. మామయ్య గారు చనిపోయిన దగ్గర నుంచే కాదండి, అంతకు ముందు నుంచి కూడా అమ్మమ్మ అత్తమ్మ ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటారు, కలిసి ఉంటారు. కాబట్టి అమ్మమ్మ అత్తమ్మ లేకుండా ఉండలేదండి. సో చాలా బెంగ పెట్టేసుకుందనమాట. ఇప్పుడు తొందరగా పంపించేయండి అంటుంది. అమ్మమ్మను కూడా యూపీ రమ్మన్నామండి. కానీ అమ్మమ్మ ఈ ఇల్లు వదిలి అసలు ఎక్కడికి రాదండి. అంత దూరం అస్సలు జర్నీ చేయలేదన్నమాట. అందుకని ఇంక అత్తమ్మని కొంచెం క్లైమేట్ చేంజ్ అయినట్టు ఉంటుంది. నైన్త్ మంత్లోనే అత్తమ్మని యూపీ తీసుకువెళ్దామని అనుకున్నామండి. అప్పుడు కుదరలేదు. ఇంక ఇప్పుడు కొంచెం క్లైమేట్ చేంజ్ అయినట్టు ఉంటుంది అన్నట్టు తీసుకువెళ్తున్నాను. ఇంక వెళ్ళేటప్పుడు అమ్మమ్మని చూస్తే చాలా బాధ అనిపించిందండి నాకైతే.
వదినాలు ఇక్కడే ఉంటారులే అమ్మమ్మ.
ఏడకూడదు, నవ్వుతూ
వదినాలు ఇక్కడే ఉంటారులే, త్వరగా పంపేస్తానే.
బెంగ ఎవరో లేకపోతే బెంగ అండి, ఎవరో లేకపోతే
మామ వచ్చేస్తాం, త్వరగానే వచ్చేస్తాం.
నేను ఉంటాను కదా ఇక్కడే, నేను ఇక్కడే ఉంటాను.
త్వరగా పంపేస్తానులే.
బుజ్జాలు అంటారా?
సరే ఆడకు ఇప్పుడు ఏమని
మాట్లాడు, అదే చెబుతున్నాను.
పద అయిపోయింది, పదమ్మా.
ఆ డబ్బాలో ఉన్నాయి చూడు, పోపులు అదే పసుపు కుంకుమ.
మేము ఎప్పుడు ఆంధ్ర వచ్చి వెళ్తున్నా సరే అమ్మమ్మ ఇలాగే బాధపడుతుందండి. అయితే ఈసారి బాధ కొంచెం ఎక్కువ అనమాట. ఎందుకంటే నాతో పాటు అత్తమ్మ, నా మేనకోడలు కూడా వస్తుంది కదా, ఇంకా కొంచెం బెంగ ఎక్కువ ఉందన్నమాట. కానీ అత్తమ్మ కూడా ఎక్కడికి వెళ్ళరు కదండి. మావయ్య గారు ఉన్నప్పుడు మమ్మల్ని చూడాలనిపిస్తే కనుక మావయ్య గారు అత్తయ్య గారు ఇద్దరు వచ్చి పది పదిహేను రోజులు అలా ఉండి మళ్ళీ వచ్చేసేవారు. ఇంకా మావయ్య గారు చనిపోయిన దగ్గర నుంచి, చనిపోయిన దగ్గర నుంచి కాదండి, అంతకు ముందు నుంచి కూడా మావయ్య గారికి ఎప్పుడైతే కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉందని తెలిసిందో అప్పటి నుంచి అత్తమ్మ ఇంకెక్కడికి వెళ్ళలేదండి, ఇక్కడే ఉండిపోయారు.
అత్తమ్మ పుట్టిల్లు ఇదే ఊరండి. పోనీ పుట్టింటికి వెళ్ళి ఉందాము నాలుగు రోజులు అన్నా కూడా అత్తమ్మ పుట్టిల్లు ఇదే ఊరు, కూతురింటికి వెళ్ళి ఉందాము అన్నా కూడా కూతురిది కూడా పక్కనే కదండి. ఇంకెక్కడికి వెళ్ళట్లేదు కదా అత్తమ్మ, కొంచెం క్లైమేట్ చేంజ్ అయినట్టు ఉంటుంది అని ఇప్పుడైతే మేము అత్తమ్మని తీసుకువెళ్తున్నాము. కానీ అమ్మమ్మని చూస్తే మాత్రం చాలా బాధ అనిపించిందండి.
Bye aunty.
ఇంక ఇక్కడ మేము తాడేపల్లిగూడెం బయలుదేరాం. ఇది మా అత్తయ్య గారి పుట్టిల్లు అండి, అంటే వాళ్ళ తమ్ముడు గారి ఇల్లు అనమాట. చెప్పాను కదండి ఊర్లోనే ఉంటారు అని. ఇంకా వాళ్ళకు కూడా బాయ్ చెప్పేసి తాడేపల్లిగూడెం అయితే బయలుదేరాము. ఇక్కడ నుంచి అంటే పాలకొల్లు నుంచి మేము తాడేపల్లిగూడెం ఆటోలో వెళ్ళిపోతామండి. మార్నింగ్ నైన్ థర్టీ టెన్ ఆ టైంకి బయలుదేరుతాం. తాడేపల్లిగూడెం నుంచి eleven thirty quarter to twelve ఆ టైంకి మాకు ట్రైన్ ఉంటుంది. ఇంకా వెళ్ళే దారిలో ఇక్కడ మేము తేగలు తీసుకుంటున్నామండి. యూపీలో మాకు ఇటువంటివి ఏవి దొరకవు కదండి, సో అందుకని తేగలు అయితే తీసుకున్నాం. ఇంకా యూపీ వెళ్ళిన తర్వాత ఈ ఫుడ్, ఈ క్లైమేట్ అంతా మిస్ అయిపోతాను. ఇంక ఇక్కడే బురుగుంజు కూడా అమ్ముతున్నారండి. తేగలు తీసిన తర్వాత ఆ బుర్ర ఉంటుంది కదా, అందులో ఈ బుర్రగుంజు ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నేను తిని చాలా ఇయర్స్ అయిపోయింది, చాలా ఇయర్స్ తర్వాత తింటున్నాను. ఇది వరకు అంటే నా చిన్నప్పుడు ఈ తేగలు, బురుగుంజు ఇవన్నీ కూడా కొనుక్కిని తినేవాళ్ళం కాదండి. పక్కింటి వాళ్ళకో లేదంటే మన పెరట్లోనో ఈ తేగల పాత్ర ఉండేది. తేగలు తీసేసి వాటిని కాల్చుకుని వచ్చిన బుర్రల్లోంచి ఈ గుంజు తీసుకుని తినేవాళ్ళం. ఇప్పుడు అన్నీ కొనుక్కోవడమే కదండి. ఈ బురుగుంజు అమ్ముతారు అని నాకు అస్సలు తెలియదండి. Packet fifty rupees first time కొనుక్కొని తింటున్నాను నేను. ఇంక మేము తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లోనే మేము వెళ్ళే ట్రైన్ వచ్చేసిందండి. ఇంకా ట్రైన్ ఎక్కేసాం. సాహితీ సాత్విక్ ఇద్దరు ఇక్కడ లంచ్ చేస్తున్నారు. ఫస్ట్ పిల్లలు తినేస్తే తర్వాత మేము ప్రశాంతంగా తినొచ్చు కదండి. సాహితీ సాత్విక్ ట్రైన్ ఎక్కిన వెంటనే లంచ్ అడుగుతారని నాకు తెలుసు. సో వాళ్ళ కోసం నేను ఎప్పుడు కూడా సెపరేట్గా ఒక బాక్స్లో పెట్టుకొని పైనే పెడతానన్నమాట. ట్రైన్ ఎక్కిన వెంటనే వాళ్ళు లంచ్ చేసి పడుకుంటారు. ఇంకా ఈ వెళ్ళేటప్పుడు జర్నీ చాలా బాగుందండి. మేము యూపీ నుంచి వచ్చేటప్పుడు జర్నీ అస్సలు బాగాలేదన్నమాట. మేము వచ్చేటప్పుడు జనం చాలా ఎక్కువ ఉన్నారండి. అందులోనూ మాకు సీట్లు కూడా బెర్తులు కూడా పైన వచ్చాయి. చాలా ఇబ్బంది పడ్డాము వచ్చేటప్పుడు. ఇంకా వెళ్ళేటప్పుడు మేము అందరం ఉన్నాం కదండి, ఇంకా ఈ పక్క సీట్లన్నీ కూడా మావే అనమాట. ఇంకా ఎవరూ లేరు, చాలా ఫ్రీగా అనిపించింది. ఇంక ఇక్కడ భోజనాలు చేసి పడుకున్నాము. అత్తయ్య గారు అలాగే నా మేనకోడలు సత్య ఇద్దరూ ఫస్ట్ టైం యూపీ వస్తున్నారండి. అమ్మ త్రీ ఫోర్ టైమ్స్ యూపీ వచ్చింది. ఒంటరిగా కూడా జర్నీ చేస్తుందండి అమ్మ. మేము ఇక్కడ ట్రైన్ టికెట్స్ బుక్ చేసేస్తే కనుక ఇక్కడ ట్రైన్ ఎక్కి యూపీలో దిగుతుంది. మళ్ళీ యూపీలో మేము ట్రైన్ ఎక్కిస్తే ఇక్కడికి వచ్చేస్తుందండి. ఒంటరిగా కూడా జర్నీ చేస్తుంది. మేము గోవాలో ఉన్నప్పుడు కూడా అమ్మ ఎక్కువగా మాతోనే ఉండేదండి. అప్పుడు సాహితీ సాత్విక్ ఇద్దరు చిన్నపిల్లలు కదా, అందుకని ఎక్కువగా నా దగ్గరే ఉండేది. గోవా నుంచి కూడా అమ్మ ఒంటరిగా జర్నీ చేసేది. లంచ్ చేసేసి మేము టూ ఓ క్లాక్ నిద్రపోయామండి. ఇంకా ఫైవ్ ఫైవ్ థర్టీ ఆ టైంకి నిద్ర లేచాము. ఇంకా తేగలు జామకాయలు అన్నీ ఉన్నాయి కదండి. సో అవన్నీ తిన్న తర్వాత ఇంక ఇక్కడ మేము కూర్చుని లూడో ఆడుకుంటున్నాము. ఇంకా లాంగ్ జర్నీ కదండి, టైం పాస్ అవ్వడం కోసం ఇటువంటి గేమ్లు అవి ఆడుకోవాలి. ఇంత లాంగ్ జర్నీ చేయడం, ట్రైన్ జర్నీ చేయడం ఇవన్నీ కూడా మాకు బాగా అలవాటైపోయాయండి. మేము వస్తూ వెళ్తూ ఉంటాం కదా, అందుకని బాగా అలవాటైపోయాయి. సత్యకి, అత్తయ్య గారికి వీళ్ళకి కొంచెం కొత్తగా ఉంటుందండి. అంటే ఫస్ట్ టైం వచ్చే వాళ్ళకి ఎలాగైనా ఇంత లాంగ్ జర్నీ బోరింగ్గా అనిపిస్తుంది. ఇప్పుడు అందరం ఉన్నాం కాబట్టి పర్వాలేదు. ఒకరిద్దరు జర్నీ చేస్తే మాత్రం చాలా బోర్ అనిపిస్తుంది. డాడీ మావయ్య గారు ఇద్దరు ఉన్నప్పుడు మమ్మల్ని చూడాలనిపించినప్పుడల్లా అమ్మని అత్తయ్య గారిని తీసుకుని వచ్చేసేవారండి. ఎవ్రీ టూ మంత్స్కి ఒక్కసారైనా సరే మా దగ్గరికి వచ్చేవారు. మేము స్టార్టింగ్లో మైసూర్లో ఉండేవాళ్ళం అండి. మైసూర్లో ఉన్నప్పుడు అత్తయ్య గారు అమ్మ వాళ్ళు చాలాసార్లు వచ్చారు. అలాగే తర్వాత అక్కడి నుంచి మాకు గోవా ట్రాన్స్ఫర్ అయింది. మాకు గోవా ట్రాన్స్ఫర్ అయ్యే టైంకి డాడీ చనిపోయారండి. ఆ తర్వాత మావయ్య గారు అత్తయ్య గారు కూడా పిల్లల్ని చూడాలనిపించినప్పుడల్లా వచ్చేసేవారు అనమాట. లాంగ్ జర్నీ అయినా సరే ఇంకా పిల్లల మీద ప్రేమతో వచ్చేవారు. ఇప్పుడు అవన్నీ కూడా గుర్తు చేసుకున్నామండి. డాడీ మావయ్య గారు ఉన్నప్పుడు ఇలా అందరం కలిసి వచ్చేవాళ్ళం కదా అని. సో అత్తయ్య గారు అమ్మ తలుచుకొని కొంచెం ఎమోషనల్ అయ్యారు. ఇంకా నైట్ డిన్నర్లోకి ఇడ్లీ పిండి రొట్టెలు వేసుకొచ్చాం కదండి. ఇంకా అవి తినేసి కొంతసేపు అట్లా కూర్చున్నాము. ఇక్కడ అత్తమ్మ అర్జున్ కాలు నొక్కుతున్నారు కదండి. సాత్విక్ నానమ్మ చూడు వాళ్ళ కొడుకు కాలు నొక్కుతున్నారు, నువ్వు కూడా నా కాలు నొక్కు అని కాలు తీసుకొచ్చి ఒళ్ళో పెట్టాడు. ఇంకా అట్లా హ్యాపీగా సరదాగా మా జర్నీ అయితే సాగిందండి. నైట్ హ్యాపీగా పడుకున్నాము.
ఇంకిది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మార్నింగ్ లేచిన తర్వాత సాహితీ, సాత్విక్ ఇద్దరు రాత్రి ఇడ్లీ పిండి రొట్టెలు ఉన్నాయండి, అవి తింటున్నారు. ఇంకా ట్రైన్ యూపీ ఎంటర్ అయిన తర్వాత మనం తినే బ్రేక్ఫాస్ట్లు ఏవి కూడా ట్రైన్లో దొరకవండి. ఒకవేళ దొరికినా కూడా అవి అస్సలు బాగోవు, మనం తినలేము. మనం తిని తినే బ్రేక్ఫాస్ట్ ఏదైనా ఉంది అంటే అది ఉప్మా ఒక్కటేనండి. అది కూడా ట్రైన్లోనే ప్యాంట్రీ ఉంటుంది కదండి, ఇంకా అక్కడ చెప్తే మనకి ఉప్మా తీసుకొస్తారనమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఉప్మా అయితే తిన్నాం అందరం. మేము చేసేది లాంగ్ జర్నీనే కానీ జర్నీ అయితే అస్సలు ఇబ్బంది ఉండదండి, చాలా బాగుంటుందన్నమాట. ఎందుకంటే ఎక్కడ ట్రైన్ మారవలసిన అవసరం ఉండదండి. తాడేపల్లిగూడెంలో ఎక్కితే కనుక మళ్ళీ మనం ఝాన్సీలోనే దిగుతాము. మళ్ళీ ఝాన్సీ నుంచి వచ్చేటప్పుడు కూడా అంతేనండి, ఝాన్సీలో ఎక్కితే తాడేపల్లిగూడెంలోనే దిగుతాము. జర్నీ చాలా బాగుంటుందండి. దిగటం మళ్ళీ ఎక్కడం అట్లా ఏమి ఉండదన్నమాట. అలా అయితే చాలా ఇబ్బంది పడిపోయే వాళ్ళం. పిల్లలతో మళ్ళీ వేరే స్టేషన్లో దిగడం ఎక్కడం ఇవన్నీ కొంచెం ఇబ్బందిగానే ఉంటాయి కదండి. సో మా జర్నీ అయితే చాలా బాగుంటుంది. ఎక్కడ మారటం దిగటం అవి ఏమీ ఉండవు. నాకు అర్జున్కి చాలా హ్యాపీగా ఉందండి. ఫస్ట్ టైం అత్తమ్మ మేనకోడలు యూపీ వస్తున్నారు కదా, అందుకని చాలా హ్యాపీగా ఉంది. అలాగే లోపల కొంచెం భయంగా కూడా ఉందండి. ఎందుకంటే యూపీలో ఇప్పుడు చలి చాలా ఎక్కువ ఉంటుంది. ఆ చలికి వీళ్ళు ఉండగలరా, అసలు ఒక టెన్ డేస్ అయినా ఉంటారా లేదా అనే భయం కూడా ఉంది. మరి ఇంత చలిలో ఎందుకు తీసుకువెళ్తున్నారు అని అనుకుంటారేమో, ఎందుకంటే నేను ఆల్రెడీ వీడియోస్లో చెప్పాను కదండి, యూపీలో మా హస్బెండ్ చేస్తున్న ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఎప్పుడు ట్రాన్స్ఫర్ అవుతుందో తెలీదు. ఇంక మేముండే ప్లేస్లకి దగ్గరలోనే కాశీ కూడా ఉంది కదండి. అత్తయ్య గారు అమ్మ ఎప్పటి నుంచో కాశీ తీసుకు వెళ్ళమని అడుగుతున్నారు. ఇంక ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయిపోతే మళ్ళీ ఇవన్నీ తిప్పలేం కదండి, అందుకని ఇప్పుడు తీసుకువెళ్తున్నాము. అయితే ఈ చలికి వాళ్ళు ఉండగలిగితే గనక, చూడగలిగితే గనక కాశీ అవి చూపిందాం అని అనుకుంటున్నాము. లేదు వీళ్ళు ఉండలేకపోతే కనుక ఒక వన్ వీక్ ఉంచుకుని పంపేద్దాం అన్నట్టు తీసుకొస్తున్నాం అన్నమాట. అలాగే మామయ్య గారు చనిపోయిన దగ్గర నుంచి అత్తయ్య గారు కూడా ఎక్కడికి వెళ్ళలేదు కదండి. అక్కడే అలాగా ఆయన జ్ఞాపకాలతోనే దిగులుగా ఉంటున్నారు కదండి. అత్తమ్మకి కూడా కొంచెం క్లైమేట్ చేంజ్ అయినట్టు ఉంటుంది, పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది, ఆ జ్ఞాపకాలన్నీ కొంచెం మర్చిపోతారు అన్నట్టు అత్తమ్మని ఇప్పుడు యూపీ తీసుకువెళ్తున్నాము. మేము తాడేపల్లిగూడెంలో మార్నింగ్ లెవెన్ థర్టీకి ట్రైన్ ఎక్కుతాం కదండి. ఇంకా ఝాన్సీ వచ్చేటప్పటికి ఇంచుమించు అదే టైం అవుతుందండి. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ జర్నీ అనమాట. ఇంక ఇక్కడ మా సత్య టైంపాస్ అవ్వడం కోసం ఏవేవో చేస్తుందండి. ఫుడ్ ఆర్డర్ ఇవ్వడానికి పేపర్స్ ఇస్తారు కదా, ఇంకా పేపర్స్తో బుట్టలు, చేట ఇలా ఏవేవో బొమ్మలు రెడీ చేస్తుంది. ఎవరో కామెంట్స్లో అడిగారండి, మీ మేనకోడలు సత్య ఏం చదువుతుంది అని. సత్యకి డిగ్రీ కంప్లీట్ అయిపోయిందండి. ప్రస్తుతానికైతే ఖాళీగానే ఉంటుంది.
ఇంకిక్కడ మా హస్బెండ్ ఈ పేపర్స్తో కెమెరా ప్రిపేర్ చేశారండి. ఇంకిక్కడ మేము ఫొటోస్ తీసుకుంటున్నాము.
ఇరాను.
ఇంకా లెవెన్ ఓ క్లాక్ ఆ టైంకి ఝాన్సీ రైల్వే స్టేషన్లో అయితే దిగిపోయామండి. ఈసారి మాకు లగేజ్ చాలా ఎక్కువ ఉంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు లగేజ్ ఏమీ ఎక్కువగా తీసుకురాలేదు కదండి. ఇంకా ఈసారి ఇక్కడ దొరకని సరుకులు ఇంకా అన్నీ తెచ్చుకున్నాం అనమాట. అత్తయ్య గారు వాళ్ళందరూ వస్తున్నారు కదండి. ఇంకా మినపప్పు, ఇడ్లీ రవ్వ ఇవన్నీ కొంచెం ఎక్కువగానే తెచ్చుకున్నాము. అందుకని లగేజ్ ఎక్కువగానే ఉంది. ఝాన్సీ రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత కొంచెం ఇబ్బంది పడ్డామండి ఆ లగేజ్ అవి మోయటానికి. కూలీ వాళ్ళు ఉంటారు కదండి, మోసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చేద్దాము అంటే వాళ్ళకి ఇస్తే కనుక వాళ్ళు ఆ బ్యాగులు అవి పట్టుకుని చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతారండి. వాళ్ళ వెనకాల మనం కూడా చాలా ఫాస్ట్గా నడిచి వెళ్ళిపోవాలి. అత్తమ్మకి కాలు నొప్పులు కదండి, అత్తమ్మ అంత ఫాస్ట్గా నడవలేరు. అందుకని ఇంకా మోసే వాళ్ళకి వాళ్ళకి ఇవ్వలేకపోయాము. ఇంకా మేమందరం ఉన్నాం కదండి, ఇంకా బ్యాగులు అవి తీసుకుని మెల్లగా స్టేషన్ బయటకైతే వచ్చేసాము. ఇంకా బయట కారు రెడీగా ఉందండి. మా హస్బెండ్ ఆఫీస్ కారు ఉంటుంది కదా, ఇంకా కారు రెడీగా ఉంది. స్టేషన్ బయటకు వచ్చిన తర్వాత కారు ఎక్కేసి ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత సాహితీ సాత్విక్ ఇద్దరికి ఫస్ట్ హెడ్ బాత్ చేయించేశానండి. ఇంక ఇక్కడ తేగలు అవి తెచ్చుకున్నాం కదా, అమ్మ ఈ పైన తేగలు ఇవి ఉంటాయి కదండి, తొక్కలు అవి తీసేస్తుంది అనమాట. వాటితో పాటు ఉంచేస్తే అవి జిగురు వచ్చేస్తాయండి, పాడైపోతాయి. సో మనం తేగలు నిల్వ ఉండాలి అనుకుంటే కనుక పైన ఆ తొక్కలు తీసేసి పెట్టుకుంటే కనుక అవి నిల్వ ఉంటాయి. ఇంకా వచ్చిన వెంటనే నేనైతే వంట పని అయితే స్టార్ట్ చేసేసానండి. ఒక కుక్కర్లో రైస్ పెట్టేశాను, ఇంకొక కుక్కర్లో పప్పు టమాటో ప్రిపేర్ చేస్తున్నాను. పప్పు టమాటో చాలా తొందరగా అయిపోతుంది కదండి, రెండు కలిపి ఇంకా కుక్కర్లో పెట్టేశాను. నేను వచ్చిన ప్రతిసారి వంట నేనే ప్రిపేర్ చేస్తానండి. ఎందుకంటే ఇక్కడ మనం తినే ఫుడ్ ఏది దొరకదు కదా యూపీలో. ఇంక వచ్చిన తర్వాత మనమే వంట చేసుకుని తినాలి. సో రైస్ ఐటమ్స్ ఏవి కూడా ఇక్కడ అవైలబుల్ ఉండవండి. సో ఎంత లేట్ అయినా సరే ఇంటికి వచ్చిన తర్వాత ఈ విధంగా వంట ప్రిపేర్ చేసుకోవాలి. నేను వచ్చిన ప్రతిసారి పప్పు టమాటోనే ప్రిపేర్ చేస్తానండి, ఎందుకంటే అదే తొందరగా అయిపోతుంది కాబట్టి. ఇంక ఇక్కడ అందరం స్నానాలు చేసేసి ఇల్లంతా ఫస్ట్ శుభ్రం చేసేసుకున్నామండి. చాలా రోజులైంది కదా, టూ వీక్స్ ఉన్నాం కదండి. ఇంకా ఇల్లంతా దుమ్ము పెట్టేసింది. ఇల్లంతా శుభ్రం చేసుకుని స్నానాలు చేసేసి భోజనాలు చేసేసాము. ఇంకా అర్జున్ అయితే ఇక్కడ ఆఫీస్కి వెళ్ళిపోతున్నారండి. మేము టెన్ డేసే లీవ్ పెట్టాం. ఈసారి లేట్ అయిపోయింది కదండి, టూ వీక్స్ అలా <laughs> ఉండిపోయాం కదా. ఇంకా అర్జున్ అయితే రెస్ట్ తీసుకోవట్లేదు, వచ్చిన వెంటనే ఆఫీస్కి అయితే వెళ్ళిపోతున్నారు. మీ హస్బెండ్ యూపీలో ఏం జాబ్ చేస్తారు అని చాలామంది అడుగుతున్నారండి. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను. అయినా సరే రోజుకి రెండు మూడు కామెంట్స్ అయినా సరే వస్తాయండి, మీ హస్బెండ్ యూపీలో ఏం జాబ్ చేస్తున్నారు అని. మా హస్బెండ్ సివిల్ ఇంజనీర్ అండి, వాటర్ డివిజన్. ఇక్కడ ఒక వాటర్ ప్రాజెక్ట్ అయితే చేస్తున్నారు. ఆ ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. మేము ఇక్కడికి వచ్చి దగ్గర దగ్గర ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. మాకు ఇప్పుడు ట్రాన్స్ఫర్ ఉంటుందండి. మీకు ట్రాన్స్ఫర్లు ఉంటాయా అని అని కూడా అడుగుతున్నారు. మీరు యూపీలోనే ఉండిపోతారా లేదంటే మీకు ట్రాన్స్ఫర్ అవుతుందా అని అడుగుతున్నారండి. మాకు ట్రాన్స్ఫర్లు ఉంటాయండి. ఇప్పుడు మేము చేస్తున్న ప్రాజెక్ట్ అంటే మా హస్బెండ్ చేస్తున్న ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ మాకు ట్రాన్స్ఫర్ ఉంటుంది. ఎక్కడికి ట్రాన్స్ఫర్ అవుతామో కూడా తెలియదండి. సో ఆఫీస్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాలి. ఇంకా రైల్వే స్టేషన్ నుంచి మేము వచ్చిన కార్లోనే మా హస్బెండ్ ఆఫీస్కి అయితే వెళ్ళిపోతున్నారండి. సో వచ్చిన వెంటనే స్నానం చేసేసి భోజనం చేసేసి ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా అమ్మ, అత్తయ్య గారు, పిల్లలు అందరూ కూడా భోజనాలు చేసేసి హ్యాపీగా పడుకున్నారండి. So twenty four hours journey చేశారు కదా, ఫస్ట్ టైం ఇంత జర్నీ చేశారు కదండి, పాపం బాగా అలసిపోయారు. ఇంకా అందరూ భోజనాలు చేసి పడుకున్నారు. నేనైతే పడుకోలేదండి. నేను కొంచెం వీడియో ఎడిటింగ్ పనులు అవన్నీ చేసుకున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైం వరకు పడుకున్నారండి పాపం. ఇంకా ఈవినింగ్ లేచిన తర్వాత వేడివేడిగా కాఫీ ఇచ్చాను, అందరూ తాగేసి కూర్చున్నారండి. చూసారు కదా ఇక్కడ చలికి వీళ్ళందరూ ఎట్లా స్వెటర్లు వేసేసుకున్నారో. ఇక్కడ చలి మామూలుగా లేదండి, చాలా చలిగా ఉంది. సో ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మీకు యూపీ వ్లాగ్స్ అయితే వస్తాయి. యూపీ వ్లాగ్స్ కూడా రెగ్యులర్గా పెట్టండి అని అడుగుతున్నారు, ట్రై చేస్తాను. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.